మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ప్రొద్దుటూరులో తాత్కాలిక కూరగాయల మార్కెట్ దగ్గర పెద్దమ్మ గుడి సమస్య చాలా రోజులుగా జరిగి జరిగి పోయిన కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారు ఆయన సాల్వ్ చేసిపోయినారు. గుడి వదిలేసి అక్కడ పక్కనున్న రూములు తొలగించుకొని మున్సిపాలిటీ స్థలం కాబట్టి ఆయన క్లియరెన్స్ చేసిపోయారు. అయితే ఇప్పుడు ఒక పదహైదు రోజుల నుండి ప్రొద్దుటూరులో ఐదో వార్డు కౌన్సిలర్ మురళి, బస్సు మురళి, మామూలుగా అయితే అతని పేరు మురళీధర్ రెడ్డి. రెడ్డి అనే పేరుకు అతను అర్హుడు కాదు. ఎందుకంటే రెడ్డి గారికి పెట్టే గుణం ఉంటుంది, కడుపు కొట్టే గుణం ఉండదు. ఈ ఈ మధ్య కాలంలో పెద్దమ్మ గుడి దగ్గర దొబ్బుడు బండ్లు పెట్టుకొని టెంకాయలు, పూలు, నిమ్మకాయలు పెట్టుకుని ఆ యొక్క కాలువ పైన పెట్టుకున్నారు పేదవాళ్ళు. వాళ్ళకు నోటీసులు ఇప్పించినాడు మున్సిపల్ కమిషనర్తో, ఏమని తొలగించండి మూడు రోజుల లోపల, లేకుంటే మేము తొలగిస్తామని. అదే మార్కెట్ దగ్గర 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 నూట యాభై నూట అరవై తోపుడు బండ్లు ఉన్నాయి. అదేవిధంగా పార్కింగ్లో కానీ రామాంజనేయులు అనేసి కూరగా మార్కెట్ శ్రీరాములు కొడుకున్నాడు. రామాంజనేయులు పార్కింగ్ స్థలంలోనే పెట్టినాడు తోపుడు బండి. అవన్నీ వదిలేసి కేవలం గుడి దగ్గర ఉండే మూడు బండ్లకు మాత్రమే నోటీసులు ఇప్పించినాడు. ఎందుకు ఇప్పించినాడు అంటే ఒక దళిత నాయకుడు అయినటువంటి సుధాకర్ ఆధ్వర్యంలో ఇంతమంది జీవనం సాగిస్తారే, ఇంతమంది బతుకుతున్నారే, జీర్ణించుకోలేకపోయినాడు బస్సు మురళి. ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నాడు? అతనికి ఏ రోజన్నా ప్రజలకు ఒక నీళ్లు తాపింటే, అన్నం పెట్టించింటే తెలిసేది. ఎప్పుడు అందరినీ మున్సిపల్ ఆఫీసులో కనీసం అతను పెట్టిన ఆర్టీ యాక్టులు కుప్పేస్తే ఇంత ఎత్తు అవుతాయి. అన్ని ఆర్టీ యాక్టుల ద్వారా అంత డబ్బు సంపాదించినాడు. అతని సంపాదన అంతా అవినీతి సంపాదనే, అతనేమి నిజాయితీ పరుడైతే కాదు. ఆడ వ్యాపారాలు చేసుకుని అదొకటి ఏమంటే మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి కొడుకు నంద్యాల కొండారెడ్డి సార్ గారిని పదహైదు రోజుల క్రితం గుడి దగ్గర పిలుచుకొని పోయి ఆ ఎన్ని దోపుడు బండ్లు తీపియాలా అని చెప్పేసి ఆయనతో చెప్తున్నాడు. కొండారెడ్డి సార్, మీకు నేను గౌరవంగా గౌరవించి పెద్దలకి నేను విన్నవించుకుంటున్నా, బస్సు మురళి అనే అతను నీ దగ్గర ఉన్నాడు అనుకోండి, మీ భవిష్యత్తు అయిపోతుంది, మళ్ళీ భవిష్యత్తు ఉండదు. ప్రొద్దుటూరులో అరాచకాలు చేస్తున్నాడు బస్సు మురళి, ఎంతోమందిని వేధిస్తున్నాడు. అదేవిధంగా ఆయన చేసే అరాచకాల వల్ల మీకు కూడా చెడ్డ పేరు వస్తుంది. మీకు ఎంతో ఏదో గౌరవంగా ఈసారి ప్రజలు గౌరవ గెలిపించినారు. ఆ ప్రజల్నే గెలిపించిన ప్రజల్నే టార్చర్ పెట్టి వేధిస్తున్నాడు బస్సు మురళి సార్. మీరు ఆ గుడి దగ్గర వెళ్ళి చూసినారు కదా కొండారెడ్డి సార్, మీకు చెప్తున్నా, గుడి దగ్గర వెళ్ళి చూసినారు కదా, పార్కింగ్ పెట్టే స్థలం ఏమన్నా ఉందా? ధర్మంగా మీరే ఆలోచించండి. అక్కడ మార్కెట్లో అంత పెద్ద స్థలం వదిలిపెట్టి పార్కింగ్ పెట్టే పెట్టాలని చెప్పేసి గుడి దగ్గర మూడు అడుగుల్లో పార్కింగ్ పెడతారా సార్? ఆ దుబ్బుడు బండి తీసేసి పార్కింగ్ పెడతారు. కాలువ ఉంది ఆడ, మీరు కాలువైనా గమనించినారో లేదో అదొకటి సార్. ఇట్లే చేస్తుంటే గినా కోవూరు బాలచంద్రారెడ్డి గారు మరణించి ఎక్కడున్నారో ఆయన వేసిన పిటిషన్ కోర్టులో కూరగాయల మార్కెట్ తొలగించాలని, అది ప్లే గ్రౌండ్, అదే పిటిషన్ నేను రన్నింగ్ చేస్తాను సార్. ఆల్రెడీ నేను ఆర్టీ యాక్ట్ పెట్టి ఉన్నా కోర్టులో, ఆ అన్ని పత్రాలు తీసుకుంటున్నా. అక్కడ నాది దుబ్బుడు బండి అక్కడ వ్యాపారం చేసే బీదోళ్ళు కడుపు కొట్టినప్పుడు మార్కెట్ అవన్నీ ఎందుకు ఉండాలి సార్? అదేవిధంగా ఎస్ఎస్ మాల్ ఎదురుగా, అది మీరు మీరు కట్టించిన ఎస్ఎస్ మాలే మున్సిపాలిటీ స్థలంలో జనరేటర్ రూమ్ కట్టినారు. అక్కడ అదేవిధంగా పాత బస్ స్టాండ్ మొత్తం ఆక్రమణకు గురై ఉంది. ఎన్నో పొద్దుటూళ్ళు ఆక్రమణకు గురై ఉన్నాయి సార్. అవన్నీ వదిలి దుబ్బుడు బండి మీద రాజకీయం చేయడం ఏంది? ఇది పద్ధతి కాదు సార్. మేము గౌరవంగా మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం కొండారెడ్డి సార్, బస్సు మురళి అని అతని మాటలు మీరు వింటే ప్రజల కడుపు కొట్టేది తథ్యం, అతను మీకు చెడ్డ పేరు ఖచ్చితంగా వస్తుంది. దయచేసి ఈ విషయంలో ఆ దుబ్బుడు బండ్లకు నోటీసులు ఇచ్చిన విషయంలో మళ్ళీ మీరు ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.